శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం. రామాయణ అనుభవం పదవ భాగము. వశిష్ఠ ఋష్యశృంగుల మాట ఆజ్ఞగా వారే అగ్రగాములుగా ఒక శుభముహూర్తాన దశరథుడు అంతఃపురం నుంచి బయలుదేరి శాస్త్రోక్త పద్ధతిలో యజ్ఞవాటికను ప్రవేశించాడు. అలనాడు విడిచిపెట్టిన యాగాశ్వము ఈ సంవత్సర కాలంలో దేశాలన్నీ తిరిగి వచ్చింది. సరయూ నది ఉత్తర తీరంలో యజ్ఞం ప్రారంభమయ్యింది. ఋష్యశృంగుడు బ్రహ్మగా ఋత్విక్కులు అన్ని కార్యక్రమాలు యథావిధిగా నిర్వహిస్తున్నారు. శాస్త్రం ప్రకారం నడుస్తున్నారు. తృతీయ సవనాలు మీమాంస కల్ప సూత్రోక్త ప్రకారంగా నిర్వహిస్తున్నారు. ఈ హోమాలలో ఆహుతం కానీ స్ఖాళిత్యం కానీ ఎక్కడా కనిపించడం లేదు. అంతా బ్రహ్మ సదృశంగా మంత్ర ప్రకారం నిర్విఘ్నంగా జరుగుతోంది. యజ్ఞం జరిగిన అన్ని రోజులలోనూ అలసిపోయినవాడు గాని ఆకలిగొన్నవాడు గాని కనిపించడం లేదు. అందరూ తృప్తితో ఆనందంతో గడిపారు. ఇవ్వండి ఇవ్వండి, పెట్టండి పెట్టండి అని పెద్దలు ప్రేరేపిస్తుంటే కార్యకర్తలు అన్నవస్త్రాలు పుష్కలంగా పంచిపెడుతున్నారు. శాస్త్రవిహితంగా దశరథుడు మరియు పట్టపు మహిషి కౌసల్య దేవితోనూ చేయవలసిన అన్ని క్రియలను పూర్తి చేశాడు. అంతా పూర్తి అయ్యింది. దక్షిణ ప్రధాన సమయం వచ్చింది. మహారాజు తన సామ్రాజ్యంలో తూర్పు భాగాన్ని హోతకు, పశ్చిమ భాగాన్ని అధ్వర్యునికి, దక్షిణ భాగాన్ని బ్రహ్మకు, ఉత్తర భాగాన్ని ఉద్గాతకు దక్షిణగా సమర్పించాడు. ఈ భూమిని మేమేం చేసుకుంటాము? అధ్యయనాధ్యాపనలే తప్ప మేము రాజ్యాలు ఏలగలమా మహారాజా?
దీనికి ప్రత్యామ్నాయంగా ఒక మణి, ఒక రత్నమో, ఒక గోవో, రవ్వంత బంగారమో ఏదో ఒకటి నీకు తోచినది ఇచ్చి ఈ భూమిని తీసుకో. మొత్తం సామ్రాజ్యాన్ని నీవే రక్షించు అని ఋత్విక్కులు ఏకకంఠంగా పలికారు. అప్పుడు దశరథుడు ఒక్కొక్కరికి వేల సంఖ్యలో గోవులను, కోట్లలో వెండి బంగారాలను సమర్పించాడు. అందరూ తెచ్చి ఋష్యశృంగ వశిష్ఠుల ముందు ఆ సొమ్ములను రాసిపోస్తే వారు యథోచితంగా న్యాయంగా అందరికీ భాగాలు పంచారు. భూరి దక్షిణలతో విప్రులనందరినీ సంతుష్టిపరిచి దశరథుడు హర్ష పర్యాకులేక్షణుడై నిలిచి సవినయంగా సభా నమస్కారం చేశాడు. విప్రులు ఆనందంతో మనసారా ఆశీర్వదించారు. మహారాజులు తప్ప నిర్వహించలేని అశ్వమేధాన్ని నిర్విఘ్నంగా పరిసమాప్తి చేసి పాపరహితుడై దశరథుడు ప్రకాశిస్తున్నాడు. మహర్షి ఋష్యశృంగ, అశ్వమేధం పూర్తయింది. కులవర్ధనమైన మరొక యజ్ఞం ఏదైనా నీవు చేయించాలి. గమనిక: ఈ అశ్వమేధ యజ్ఞం ఓ సుదీర్ఘ ప్రక్రియ. చాలా వివరాలు వాల్మీకి కూడా అందించారు. బాలకాండ పన్నెండు, పదమూడు, పద్నాలుగు సర్గల్లో వివరించారు. అందుకే కలియుగంలో ఈ అశ్వమేధ యాగాలు నిషిద్ధం అంటారు.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.